హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను కాకరకాయ కూర ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా మనము కాకరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు కట్ చేసి రెడీగా పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి పెన్నం పైన కాకరకాయలని కాస్త పచ్చివాసన పోయేలాగా లైట్గా తక్కువ మంటలో మాడిపోకుండా వేపుకోవాలండి. ఇలా పెన్నం పైన కాకరకాయలను గరిటెతో కలుపుతూ వేపుకోవాలండి. ఇంకొక వైపు బా బాణం పెట్టి బాలంలో నేను ఉల్లిపాయ ముక్కలు తాలింపు వేసానండి. తొందరగా అవుతుందని ఒకవైపు కాకరకాయలు వేపుతూనే మరొక వైపు రెండు స్టవ్లు కూడా ఎక్కువ మంట పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకొని ఒకవైపు కాకరకాయలు వేపుతూ ఇంకొక వైపు ఉల్లిపాయ ముక్కలు వేపుతున్నానండి. నేను కొత్తగా వీడియో స్టార్ట్ చేసి వీడియోలు తీయడం స్టార్ట్ చేశానండి. నాకెవరు వీడియో తీసేవాళ్ళు లేరండి. నేను మొబైల్లోనే చేసుకుంటున్నానండి. ఇలా ఉల్లిపాయలు ఉడికిన తర్వాత టమోటా ముక్కలు కూడా వేసి ఉడికించుకోవాలండి. అలా కలుపుకొని టమోటా ఉల్లిపాయ ముక్కలు బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఒకవైపు ఏమో కాకర కాకరకాయ ముక్కల్ని అలాగే కలుపుతూ వేపుకుంటూ ఉండాలండి. దోరగా అంటే ఎర్రగా మాడిపోయేటట్లుగా కాకోకుండా కొద్దిగా పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలండి. ఆ తర్వాత కాకరకాయ ముక్కల్ని కూడా అందులోనే వేసి బాగా కలుపుకొని మూత పెట్టి తక్కువ మంట మీద ఉడికించుకోవాలండి. ఇలా కొద్దిగా బాగా ఉడికిన తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసుకోవాలండి. మూత పెట్టి బాగా కొద్దిసేపు ఉడకనివ్వాలండి. కొత్తిమీర, ఉల్లిపాయలు, అల్లము వెల్లుల్లి పేస్టుని వేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఈ కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టుని కూడా వేసి కలిపి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఉడకనివ్వాలండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఒక్కతే వీడియో చేస్తున్నా కాబట్టి మీకు ఉప్పు పసుపు వేయడం చూపించలేదండి. కూరకు తగినంత ఉప్పు పసుపు వేసుకోవాలండి. ఉప్పు పసుపు వేయటం వల్ల ముక్కలు మెత్తబడతాయండి. ఇంకా ఫైనల్గా కాస్త కారము, తగినంత కారము, కొద్దిగా ఒక చిటికెడు మసాలా పొడి వేసి కలిపి ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి దింపేయాలండి.
కాకరకాయ కూర రెడీ అవుతుందండి. చూడ్డానికి కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి. ఇలా చేస్తే తక్కువ మంట మీద చేసుకోవాలండి. కొద్దిగా ఓపికతో చేసుకుంటే చాలా బాగా ఉంటుందండి. మంట ఎక్కువ పెడితే మాడిపోతుందండి. ఇలా గిన్నెలో చేసుకొని మూత పెట్టి ఆవిరికి ఉడికించడం వల్ల చాలా బాగా వస్తుందండి. ఇది వేపుడు కూర మాత్రం కాదండి. ఇది నేను బిగ్ బాస్ ఫినాలే రోజు చేశానండి. నైట్ ఫినాలే చూస్తూ చేశానండి. ఫినాలే చూసుకుంటూ ఒకవైపు పిండి తడిపి పెట్టుకొని, ఒకవైపు కాకరకాయ ముక్కలు తరుక్కొని, ఇలా కాకరకాయ కూర చపాతి రాత్రి తినడానికి చాలా బాగుంటుందండి. మట్టి పెన్నం పైన చపాతీ చేసి కాకరకాయ కూర చేసి మా ఆయనకు పెట్టానండి. ఆయన తిన్న తర్వాత కాస్తనే మీ మిగిలిందండి. ఆయన ఫినాలే చూస్తూ తిన్నారండి. మిగిలిన కర్రీ చపాతీని నేను మీకు చూపిస్తున్నానండి. మా ఆయన ముందే తినేశారు. టైం ఎక్కువైపోవడం వల్ల లాస్ట్లో నేను మీకు మిగిలినటువంటి కాకరకాయ కర్రీ చపాతీ నేను మీకు చూపిస్తున్నాను.